Hello viewers, welcome back to Kala's Vlogs. మీకు ఈరోజు ఈ వీడియోలో వరిపిండితో పప్పు చేగోడి ఎంతో క్రిస్పీగా టేస్టీగా చాలా సింపుల్గా ప్రిపేర్ చేయడం చూపించామండి. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకుందామండి. గిన్నెలో ఈ చూపించాం కదా, ఈ బౌల్తో వాటర్ని వేసుకుందాము. అలాగే రుచికి సరిపడా సాల్ట్, 2 టేబుల్ స్పూన్లు కారం, చిటికెడు ఫుడ్ కలర్ యాడ్ చేసుకున్నామండి. ఇక్కడ యాడ్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ మరగాలి, కాస్త పొంగొచ్చి మరిగితే సరిపోతుంది. అలా తీసుకున్న తర్వాత మనం ఏ గిన్నెతో అయితే మనం వాటర్ తీసుకున్నామో అదే గిన్నెతో ఫుల్గా కాకుండా ఆ గిన్నె ఎలా ఉంటుందో ఫ్లాట్గా అంత పిండి తీసుకుంటే సరిపోతుందండి. తీసుకొని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలండి. సో ఈ పిండిని ఉక్కించుకోవాలి. సో ఈ ఉక్కించుకునేటప్పుడు వచ్చిన కన్సిస్టెన్సీ బట్టే మనకి చేగోడి క్రిస్పీనెస్ అనేది బేస్ అయి ఉంటుందండి. సో చూసారుగా పిండి ఈ విధంగా వచ్చిన తర్వాత ఇలా రావాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకుందాము. ఇప్పుడు మనం పప్పు చేగోడి కాబట్టి శనగపప్పు 1 అవర్ ముందు నానబెట్టేసుకొని కడిగి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ ప్లేట్ తీసుకొని పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ విధంగా చూసారుగా ఎలా మెదాయించాలండి. కొంచెం మన పాము ఉంటుంది కదా, అరచేయి, అరచేతితో కొంచెం ఇలా అంటుంటే మనకి చక్కగా మనకి ఇలా వస్తుందండి. సో చూసారుగా మనం ఎంతలా మెదాయించుకుంటే మనకి క్రిస్పీనెస్ అంత బాగా వస్తుందండి. సో ఇది కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్గా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇలా సేమ్ చూసారుగా ఇలా చిన్న చిన్న ముద్దలుగా చేసుకున్నాము. ఇలా చేసుకున్న తర్వాత వీటిని సపరేట్ సపరేట్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నామండి. సో ఇప్పుడు వీటిని చేగోడీలా చేసుకోవడానికి వుడెన్ మేము ఇక్కడ పీట తీసుకున్నాము. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకొని ఈ విధంగా ఈ చిన్న చిన్న ముద్దలుగా తీసుకున్నాం కదా, వాటిని ఇలా రెండు చేతులతో ప్యారలల్గా ఇలా చేగోడీలా కొంచెం ఇలా పామాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా పాముకొని మనం శనగపప్పు ముందుగా మనం నానబెట్టి పెట్టుకున్న శనగపప్పును వేసుకొని దాన్ని ప్యారలల్గా మనం కొంచెం అడిచి కొంచెం లైట్ వెయిట్గా ప్రెజర్ ఇవ్వాలండి. మరీ ఎక్కువ ప్రెజర్ ఇచ్చేయకూడదు. లైట్గా ప్రెజర్ ఇచ్చి ఇవ్వలేనట్టు ఇస్తే మనకి చక్కగా శనగపప్పు అనేది ఈ చేగోడీలకు అంటుకుంటుంది. అలా అంటుకున్న తర్వాత ఇలా మనకు నచ్చిన సైజులో ఇలా మీడియం సైజులో మనం చేగోడీని ఆ చివరి ఈ చివర మనం పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఈ విధంగా మొత్తం చేగోడీలు చేసుకోవాలండి. సో చూసారుగా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, క్లియర్గా చూపించాము. వీడియో లెంతీగా ఉందని కూడా చూడొద్దు, క్లియర్గా ప్రతి దాన్ని చూడండి. సో అప్పుడు మీరు చక్కగా చేయగలుగుతారండి. సో చూసారుగా ఈ విధంగా మన శనగపప్పుని ప్రెజర్ ఇచ్చి ఇవ్వలేనట్టు ఇస్తే చక్కగా మనకి శనగపప్పు అంటుకుంటుందండి చేగోడీలకి. సో చూసారుగా చక్కగా ఈ విధంగానే చేగోడీలు మొత్తం చేసేసుకున్నాము. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోతాము. స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని హీట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా వేసేసుకోవాలండి. ఈ ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. సో కేర్ఫుల్గా చేగోడీలు వేసేసుకుందాము.
ఇలా వేసుకొని రెండు వైపులు మనం డీప్ ఫ్రై చేసుకోవాలండి. అనదర్ సైడ్ కూడా తిప్పుకొని ఇలా డీప్ ఫ్రై చేసుకొని ఇలా మనకి చూసారుగా ఇలా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ కలర్ కూడా మనకి చక్కగా చేంజ్ అయింది కదండి. ఇప్పుడు ఆయిల్ని సపరేట్ చేసుకొని మిగతా చేగోడీని కూడా ఈ విధంగానే ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి చక్కగా. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి వీడియోలో చూపిస్తున్న ప్రతి ఒక్క టిప్ని ఫాలో అయ్యి వీడియోని మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో చూసారుగా ఇవి కూడా మనకి చక్కగా డీప్ ఫ్రై అయ్యాయి కదండి. ఈ ఫ్రై మనం ముందుగా ఫ్రై చేసుకుని పెట్టుకున్న వాటిని సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందామండి. అలా షిఫ్ట్ చేసుకొని మిగతా వాటిని కూడా ఇలా డీప్ ఫ్రై చేసుకుంటే మనకి ఎంతో టేస్టీ టేస్టీగా క్రిస్పీగా సింపుల్గా మనకి వరిపిండితో పప్పు చేగోడి మనకి రెడీ అండి. సో తప్పకుండా ఈ రెసిపీని అయితే మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. సో వీడియోలో చూపిస్తున్న ప్రతి ఒక్క టిప్ని ఫాలో అవ్వండి. పిండిని ఎలా ఉక్కించామో అలాగే చేగోడీల పిండిని ఎలా మదాయించామో ప్రతి టిప్ని ఫాలో అవ్వండి. సో తప్పకుండా అలాగే ఈ రెసిపీని ట్రై చేయండి. సో ఎంతో క్రంచీగా క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఇవి చేయగలుగుతారండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you friends.